Hello friends, welcome back to my channel Brundha Charitabletrust. ఈరోజు మన చారిటీ తరపున పదవ కార్యక్రమం వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలో కల తొక్కిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన చెవలపాటి నాగేంద్ర అనే వ్యక్తికి మన చారిటీ తరపున సహాయం అయితే చేయడం జరిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల క్రితం ఆయనకి పంచర్ షాప్ దగ్గర లారీ టైర్ పగిలి ఆయన నడుం మీద పడగా వెన్నుపూస విరిగి మంచానికి పరిమితమయ్యారు. నిరుపేద కుటుంబం, పోషణ కూడా అంతంత మాత్రంగా ఉండడం చేత వారికి సహాయం చేయడం అయితే జరుగుతుంది. ఆర్థికంగా కుటుంబ పోషణకు భారమై మెడిసిన్స్ కూడా కొనలేని పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ కష్టాలతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. ఈ విషయం మన బృందా చారిటబుల్ ట్రస్ట్కి తెలిసి వారిని నేరుగా మేము కలవడం అయితే జరిగింది. కలిసి వారి యొక్క ఇబ్బందులను, వారికి జరిగిన ప్రమాదాన్ని వివరించగా మేమైతే చాలా బాధపడ్డాం ఫ్రెండ్స్. తర్వాత వచ్చి వాళ్ళకి ఇద్దరు చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే వయసులో వాళ్ళ నాన్నగారికి సేవలు చేస్తుంటే చూసి తట్టుకోలేకపోయాం. అందుకే మా వంతుగా కొంతమంది డోనర్స్ ద్వారా వాళ్ళకి నెలకి సరిపడా నిత్యావసర సరుకులు మరియు కూరగాయలు, రైస్ బ్యాగులు మరియు కొంత నగదును కూడా వారికి ఇవ్వడం అయితే జరిగింది. మీరు కూడా మా ట్రస్ట్ ద్వారా ఎవరికైనా సహాయం చేయాలనిపించినా మా క్రింది నెంబర్కి సంప్రదించండి. Thank you.